ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రైతులపై ఎంత ప్రేమ ఉందో ఈ ఒక్కటి చూస్తే అర్థమైపోతుంది. ఎప్పుడు రైతులను పెద్దగా పట్టించుకోని చంద్రబాబు ప్రభుత్వం మరోసారి కూడా అదే పునరావృతం చేసింది. తాజాగా ఏపీలోని మామిడి రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతుంటే చంద్రబాబు సర్కారు మాత్రం చర్యల్లో ఫెయిల్ అయిందని అంటున్నారు. ఇక మంగళవారం ఏపీలోని మామిడి రైతుల గిట్టుబాటు ధరకు సంబంధించి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి Atchennaidu కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను కలిశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏపీలోని మామిడి రైతులకు కిలో గిట్టుబాటు ధర ₹4 ఇస్తే చాలని Atchennaidu స్పష్టం చేశారట. దీనికి మళ్లీ వినతి పత్రం కూడా సమర్పించారట. ఇది ఇప్పుడు పెద్ద చర్చకే దారితీసింది. ఈ మాత్రం దానికి కేంద్ర మంత్రిని కలవడం ఎందుకు, వినతి పత్రం ఇవ్వడం ఎందుకు అనే విమర్శ వినిపిస్తోంది. ఇక్కడ ఓ విషయాన్ని గమనిస్తే చంద్రబాబు సర్కార్కు ఏపీలోని రైతులపై ఎంత శ్రద్ధ ఉందో అనే విషయం ఇట్టే అవగతమవుతోంది. కనీసం కర్ణాటకలో మామిడి రైతుకు ఇచ్చే కనీస మద్దతు ధర కిలోకు ₹16గా ఉంది. మరి ఆ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చే మద్దతు ధర కూడా ఇప్పించలేకపోయింది బాబు సర్కార్. మామిడి రైతుల ఆశలపై నీళ్లు చల్లింది. కనీసం కర్ణాటక తరహా రేటైనా ఇవ్వండని అడగలేదు. దాంతో రైతు సమస్యలపై బాబు నేతృత్వంలోని ప్రభుత్వానికి సీరియస్నెస్, సిన్సియారిటీ లేవనే విషయం అర్థమవుతోంది. ఇదిలా ఉండగా మరోవైపు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులకు మద్దతుగా పర్యటన చేపట్టనున్న నేపథ్యంలో ఏపీ మంత్రి Atchennaidu మొక్కుబడిగా హడావిడిగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను కలిశారని వైసీపీ నేతలు అంటున్నారు. ఎంఐఎస్ స్కీమ్ కింద కిలో ₹4 చొప్పున 260 కోట్లిస్తే చాలని Atchennaidu వినతి పత్రం ఇచ్చారు. ఇప్పటికే మామిడికి ధర లేక రైతులు చెట్లను నరికేసుకుంటున్న నేపథ్యంలో ఈ ధరతో వారిని ఉద్ధరించాలని అనుకోవడం నిజంగా సిగ్గుచేటని విమర్శలు వస్తున్నాయి.